టిడిపి కోసం రంగంలోకి దిగారు రజనీకాంత్. రజనీకాంత్ గారి గురించి తెలిసిందే. సూపర్ స్టార్ రజనీకాంత్ అప్పట్లో ఎన్టీఆర్ శత జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీని గొప్పగా పొగిడినందుకు వైసీపీ ఆయన ఎంతలా అవమానించిందో, ఆయన పర్సనాలిటీ గురించి, ఆయన స్టైల్ గురించి, ఆయన తెలుగు గురించి ఎంత దారుణంగా విమర్శించిందో, మీకు మీ ఇంట్లో వాళ్ళకి తెలియని ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారని చెప్పి ఆయన మీద చేయనటువంటి ట్రోల్స్ లేకపోతే ఇంకా విభేదాలు అంటూ లేవు. ప్రతీది కూడా ఆయనకి ఆపాదించే చేస్తూ ఉంటారా అంటూ మండిపడినట్టుగా ఇది సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకుని ఎంతగానో షాక్ అవుతున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఇట్లా జరగడానికి కారణం ఏంటో తెలుసుకుని ఖచ్చితంగా వాళ్ళందరికీ సైతం భారీగా అయితే షాక్ ఇవ్వాలని నిర్ణయించుకున్నారట. సో అందుకే ఇందులో భాగంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి విషయాల్లో ఇప్పుడు రంగంలోకి దిగారట సూపర్ స్టార్ రజనీకాంత్. సో రజనీకాంత్ ఇప్పుడు నేరుగా ప్రచారం చేయడానికి సిద్ధమయ్యారు. తెలుగుదేశం గురించి అప్పుడు చెప్తే నా మీద ట్రోల్ చేశారు, మరి ఇప్పుడు చెప్పండి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకుండా ఎవడు అడ్డుకోగలడు? ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. నా మిత్రుడు అయినటువంటి బాలకృష్ణ ఖచ్చితంగా సీఎం మరి అవుతారని. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గురించి తెలిసిందే, నిజాయితీ కలిగినటువంటి రాజకీయ నాయకుడు. ఆయన మీద అసత్య ప్రచారాలు చేసి ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టి ఎంత బాధ పెట్టారో, ఇప్పుడు ఖచ్చితంగా ఆయన సీఎం పీఠం అధిరోహిస్తారు. అంతేకాకుండా ఆయనకి సంబంధించిన విషయాల్లో కూడా ఎంతో ఆనందంగా అయితే కూర్చొని ఉంటారు. కాబట్టి ఈ వీడియోలు కూడా ఎంతో వైరల్గా మారుతోంది. ఏది ఏమైనా తెలుగు రాష్ట్రాల్లో రజనీకాంత్ చంద్రబాబు ప్రచారానికి సైతం వెళ్ళబోతున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషనల్గా మారుతోంది. తెలుగుదేశం పార్టీ ప్రచారం కోసం చంద్రబాబు నాయుడుతో వెళ్లి పార్టీని గెలిపించుకుంటానంటున్నారు.